తనకి హైదరాబాద్లో ఒక ఫ్లాట్ ఉందంట. అది 14 సంవత్సరాల నుంచి పెండింగ్ పడుతూ వస్తుందంట. అది తన పేరు మీద రిజిస్ట్రేషన్ కావట్లేదు, అమ్ముడు పోవట్లేదంట. గడిచిన ఉపవాస ప్రార్థనలో మహాకూటాల్లో దేవుని సన్నిధిలో ఆ విషయమే తను ప్రార్థన చేశాడంట. ప్రార్థన ఆలకించిన దేవుడు 15 సంవత్సరాల నుంచి ఆ ఫ్లాట్, ఏది ఫ్లాట్ అయితే హైదరాబాద్లో పెండింగ్ ఉందో అది పూర్తిగా అమ్ముడు పోవడానికి దేవుడు కృప చెప్పాడు. 14 సంవత్సరాలు ఉన్న బంధకాల నుంచి విడుదల కలగజేశాడని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. మరొక సాక్ష్యాన్ని విందామండి. సహోదరిస్తున్న సాక్ష్యము, తనకు వివాహము మరి సంబంధాలు చూస్తూ ఉన్నారట. ఎన్నో సంబంధాలు వచ్చి వెనక్కి వెళ్తూ ఉన్నాయట. కానీ అందరూ అనేక రకాలుగా మాట్లాడుతున్నప్పటికీ దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని, ప్రభువా ఈ మాటలన్నీ కూడా ప్రభువానైనా నీ పాదాల దగ్గర పెట్టి, ఈ అవమానపు మాటలన్నీ నీ ఎదుట పెట్టి నేను ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా అని తన సన్నిధిలో ప్రార్థించుకొని దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు, ఈసారి వచ్చే సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధం ప్రభువా అది నీ చిత్తమైతే నాకు అనుగ్రహింప చేయనాయన, అది మీరు సెట్ చేయండి ప్రభువా అని తను అడగటం జరిగిందంట ప్రభువుని. మరి అనేక మంది అనేక రకాలు అనుకున్నా కానీ వాటన్నిటిని అవమానాలు నిందలు అనేక రకాలుగా తనకు వచ్చినప్పటికీ ఆ వచ్చిన సంబంధాన్ని నా ప్రభు మరి దగ్గరుండి ఆయనే సెట్ చేశారన్న ఆ వివాహం కూడా నాకు దేవుడి దగ్గరుండి జరిగించి మా కుటుంబంలో అనేక కార్యాలు ప్రభు చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయన కార్యాలు మేము చూడాలని ఆశపడుతున్నాం అన్నట్టు సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. మరి వివాహ సంబంధాన్ని సమకూర్చి సెట్ చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
హల్లెలూయా.
గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన మనవడికి 13 రోజులు పుట్టి ఒళ్ళంతా ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇన్ఫెక్షన్ వచ్చి డాక్టర్లు అక్కడ మాచర్లలో చూపిస్తున్నారు ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో. ఆ డాక్టర్లు చెప్పారు, ఒళ్ళంతా ఇన్ఫెక్షన్ చేరింది, బ్రతకటం కష్టం, నరసరావుపేట పట్టణ ప్రాంతానికి తీసుకొని వెళ్ళండి, మేము పలానా హాస్పిటల్ చెప్తాము, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి అని వీరికి సజెషన్ చేశారు. అక్కడ హాస్పిటల్కి తీసుకొని వెళితే అక్కడ డాక్టర్లు కూడా చెప్పలేము, బ్రతకటం కష్టతరం తల్లి, ఇంకా దేవుడు ఏమన్నా సహాయం చేస్తే, దేవుడు ఏమన్నా కృప చూపితే తప్పించి మా ప్రయత్నం అయితే మేము చేస్తామని సహోదరికి చెప్పారంట. చేసింది, దేవా స్వస్థపరచు యెహోవాను నేనని వాగ్దానం చేశావు, నువ్వు నమ్మదగిన వాడవు ప్రభువా, ఈ బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యం నీవు ఇవ్వు, సజీవ లెక్కలో ఉంచు ప్రభువా, నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం ఇస్తానని సహోదరి ప్రార్థన చేసుకుంది. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఆ బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ఆ బిడ్డ పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, మన మధ్యలో ఒక సహోదరి సాక్ష్యం చెప్తా ఉంది. తన కుమారుడు దాదాపు 5-6 సంవత్సరాల అబ్బాయి చెంపల వాపు వచ్చి బాగా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తే ఆ డాక్టర్లు MRI scan తీయాలన్నారు. ఆ స్కాన్ తీయించడానికి తన దగ్గర డబ్బులు లేకపోయినా దేవుడి చేత ప్రార్థన చేయించుకొని మరి దేవుడు సహాయం చేశాడని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, ఇలా కాదమ్మా అబ్బాయికి మరి ఒక వారం రోజులు మేము అబ్జర్వేషన్ చేయాలన్నారు. ఆ కండిషన్ మాత్రం సీరియస్గా ఉందన్నప్పుడు ఆ తల్లి ప్రార్థన చేసుకుంది దేవుడి సన్నిధిలో, అయ్యా నీ సన్నిధిలో సాక్షిగా నేను నన్ను నా బిడ్డను నిలపమని ప్రార్థించినప్పుడు దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చి మన మధ్యలో సజీవంగా ఈరోజు దేవుడు సాక్షిగా ఆ బిడ్డను నిలిపినందుకు దేవుడికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక సాక్ష్యాన్ని విందామండి. సహోదరి మరి చిన్న పాపను ఎత్తుకొని మన ఎదుట ఉన్నారు. ఇక్కడ మన చిలకలూరుపేటలోనే పిల్లల హాస్పిటల్ అయి ఉన్న ప్రగతి హాస్పిటల్కి వెళ్ళారట. అక్కడ డాక్టర్ గారు చూసి ఈ బిడ్డకు చాలా సీరియస్ కండిషను, ఆ బిడ్డకు గుండెల్లో కూడా హోల్స్ ఉన్నవి, పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నవి, ఇక్కడైతే నేనేం చేయలేను, అయితే గుంటూరు తీసుకెళ్ళాలి, ఈ మధ్యలో కూడా ఈ జర్నీ విజయవాడ తీసుకెళ్ళాలన్నారంట. ఈ మధ్య కాలంలోనే ఒకవేళ ఈ సమయంలోనే సమస్య ఏర్పడవచ్చు, మీరైతే త్వరగా వెళ్ళమని చెప్పారట. అయితే వీరు ప్రేయర్ టవర్ నడుపుతారంట. ప్రేయర్ టవర్ విషయంలో కూడా ఉన్న వాళ్ళందరికీ ప్రార్థన సహాయాన్ని అడిగారట. రెండవదిగా ఈ పాప యొక్క నాన్నగారు వచ్చి అన్నయ్య చేత ప్రార్థన చేయించుకొని విశ్వాసముతో అన్నయ్య చెప్పారట, ఆ గుండెల మీద చెయ్యేసి ప్రార్థన చేసి వెళ్ళు, ఏం కాదు, ప్రభు చూసుకుంటారు, ఆయన కాపాడతాడు అని చెప్పేసి అన్నారటండి. అక్కడి నుంచి విజయవాడ వెళ్ళారట వాళ్ళు. వెళ్ళినప్పుడు డాక్టర్లు పరీక్షలు చేసి అన్నీ చేసి ఎటువంటి సమస్య ఆ బిడ్డ గుండెలో లేదు, ఈ బిడ్డకు నిండు ఆయుష్ నా ప్రభు ఇచ్చారు అని ఆ డాక్టర్ గారు అన్నారట. ఏమన్నారట డాక్టర్ గారు? ఎటువంటి సమస్య లేదని వాళ్ళు చెప్పారట. మరి అదే సమయంలో వాళ్ళ నాన్న అక్కడే డాక్టర్ గారి ముందు అన్నారట, నా దేవుడు బ్రతికించారు నా బిడ్డని అని చెప్పేసి ఆ డాక్టర్ గారి ముందు వీళ్ళ నాన్నగారు సాక్ష్యం చెప్పడం జరిగిందట. ఈ బిడ్డ గుండెను తాకి ముట్టి స్వస్థపరిచి నిండు స్వస్థత ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం అందరం ఒకసారి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దయచేసి గమనించండి, మన మధ్యలో సహోదరి సాక్ష్యం చెప్తా ఉంది. తను గర్భవతిగా ఉన్నప్పుడు మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళిందంట. డాక్టర్లు చూసి ఆమెనే, అమ్మ నీ యొక్క గర్భంలో పిండం ఎదుగుదల లేదు, అబర్షన్ చేయాలన్నారంట. ఆ 2-3 నెలల మధ్యలో ప్రార్థించుకుందంట, దేవా నువ్వే సహాయం చేయాలని. తర్వాత 5-6 నెలలు వచ్చాక ఆ బేబీ బరువు లేదని చెప్పారంట. మళ్ళీ మళ్ళీ అదొక సమస్యలో నుంచి ప్రార్థన చేసుకుందంట. దాదాపు 8వ నెల వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, అమ్మ ఆ అమ్మాయికి పేగు మెడలో వేసుకుని ఉంది కాబట్టి నార్మల్ డెలివరీ అవ్వదు, ఆ అమ్మాయికి అబార్షన్ మామూలుగా ఆపరేషన్ చేసి తీయాల్సిందేని అన్నారంట. అయినా ప్రార్థన చేసుకుందంట. దేవుడు డిసెంబర్ 16వ తారీఖు ఆమెకు డేట్ ఇచ్చారంట. కానీ జనవరి 15వ తారీఖు నార్మల్ డెలివరీతో ఇవాళ తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. మన మధ్యలో దేవుడు ఇన్ని అద్భుతాలు చేసి ఆ బిడ్డని ఈరోజు మన మధ్యలో సాక్షిగా తీసుకొచ్చిన దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
Would you like to have a nice, fit and toned body just using dumbbells? Just try this out as you
Opulent dinner sets.
మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది, మరొక సాక్ష్యాన్ని విందామండి. మరి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. మేము అన్యజనుల కుటుంబంలో నుంచి రక్షించబడి సన్నిధికి వస్తూ ఉన్నామండి. అయితే నాకు సమస్య ఏర్పడ్డది, అనేక బలహీనతలు ఉన్నాయి. వాటి అన్నిటి నిమిత్తమై దేవుని సన్నిధికి వెళితే యేసయ్య స్వస్థతనిస్తారని అనేక దేవుని బిడ్డలైన విశ్వాసులు చెబుతూ ఉంటే అంతకు ముందుగా నేను తృణీకరించేదాన్ను. అయితే ఇప్పుడైతే ప్రభు సన్నిధిలో నేనైతే విశ్వాసంతో ఆయన దగ్గరికి వచ్చాను. ప్రభువా, అనేకులను స్వస్థపరిచావు, నన్ను కూడా నువ్వు స్వస్థపరిచయ్యని. అలాగే తన భర్త విషయం కూడా అనేక మార్లు దేవుడు స్వస్థతనిచ్చి బిడ్డ కూడా జాబునిచ్చారని మరి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. ఈ కుటుంబాన్ని స్వస్థతనిచ్చి అనేకుల్లో ఉన్న బలహీనతను దూరపరిచి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చిన యేసయ్యకి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
వారానికల్లా పక్కన అమ్మకి మన మానుకుంట నల్లంగా కొంత వచ్చింది. డాక్టర్ గారు తీసుకున్నారు. మేము తగ్గదు అనుకున్నాం, నీకు తగ్గిందమ్మా. సాక్ష్యం చెప్తాను. అసలు ఇక్కడికి వచ్చే చెప్పుకోవాలి. నాకు తర్వాత మళ్ళీ నేను వంటకి వెళ్ళాలి. గ్యాస్ ఎక్కువ తగ్గదంటే ఏంది రాలా, 20 రోజులు.
మరొక సాక్ష్యాన్ని విందామండి. సహోదరిస్తున్న సాక్ష్యము, మిరపకాయలు కోయటానికని పొలానికి వెళ్ళారట. అనేక మందిగా కలిసి కూర్చొని వాళ్ళు ఆ పట్టెల్లోనే మిరపకాయలు కోస్తూ ఉన్నారట. అయితే సహోదరి ఉన్న ఆ ప్రాంతంలో ఒక పెద్ద తాచుపాము వచ్చి ఆమె కూర్చొని ఆ మిరపకాయలు కోస్తూ ఉంటే తన కాళ్ళ మీదకి ఎక్కి ఉన్నదట. వేరే వాళ్ళందరూ కూడా ఇక అరుచుకుంటూ పరిగెత్తారట. కానీ ఈ బిడ్డ అయితే ఇక పరిగెత్తిన నా కాళ్ళ మీద ఉంది, ఒకవేళ నేను గోల చేస్తే ఆ పాము నన్ను కరుస్తుందేమో, ఇదంతా కాదు కానీ నా ప్రభు ఉన్నాడని చెప్పేసి దేవునికి ఆమె మొరపెట్టిందంట. దేవా నీకు స్తోత్రం ప్రభువా యేసయ్య అనుకుంటూ ఆ సమయంలో ఆమె ఆ కాళ్ళను కూడా ఇదిలించకుండా ప్రభునామాన్ని స్మరించిందంట. ఆ పామే దిగి ఈమె ఏం కదిలి లేదట. ఆ పామే తన కాళ్ళ మీద దిగి పరుగును పరుగును వెళ్ళిపోయిందంట. అయితే సహోదరిస్తున్న సాక్ష్యం, ఆ విష సర్పాన్ని అక్కడి నుంచి పారదోలిన దుష్టుడిని పారదోలిన యేసయ్యకి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఎక్కడయ్యాలి
కాలు వల్ల కాదయ్యా, నీకు వద్దామంటే రాలేక కాలు ఒకటి నడవని.
కొంచెం ప్రార్థన. నా పేరు దెబోరా.
<laughs>
గమనించండి, మన మధ్యలో తల్లి సాక్ష్యం చెప్తా ఉంది. తన కోడలు కుమారుడు గత 15 సంవత్సరాలంట ఆమె నుంచి విడిపోయి ఎక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ తల్లి మాత్రం ప్రార్థన చేస్తూ ఉంది. గత 5 రోజులైందంట వాళ్ళు వచ్చారు. ఈరోజు నాకు సంతోషాన్ని దేవుడు కలగజేశాడని మన మధ్యలో సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు చేసిన ఈ యొక్క గొప్ప కార్యానికి దేవుడికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. 3 సంవత్సరాల కిందట తన అల్లుడు తన మనవడు ఇద్దరు కలిసి ఉండు తల్లి, తన మనవడు ప్లస్ తన అల్లుడు కలిసి ఇద్దరు కలిసి తన పొలాన్ని ఏం చేసుకున్నారంటే వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు. ఈమెకు తెలియకుండా ఈమె సంతకాలు సర్జరీ చేసి ఈమెతో ఏలుముద్ర చేసుకొని వైట్ పేపర్ మీద రాయించుకున్నారు 3 సంవత్సరాల కిందట. తల్లిగారు ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉండేది. ఒకరోజు ఏం జరిగిందంటే అక్కడోళ్ళు వచ్చి వాళ్ళ మనవడు వాళ్ళ అల్లుడు వచ్చి ఇది నా పొలము మేము రాపించుకున్నామని చెప్పారు. ఏమో చెప్పినప్పుడు నా పొలం కదా, మీరు ఎలా రాయించుకున్నారంటే వేలుముద్ర చూపించారు, నువ్వే కదా వేలుముద్ర వేయించిందని. తల్లిగారు ఏం చేయలేక తన పక్షాన ఎవరు లేక తను ప్రతి దినము 3 సంవత్సరాల కిందట తన పొలాన్ని రాయించుకున్నారు కదా, ప్రతిదినం కన్నీటితో ప్రార్థన చేసేది, దేవా ఆ పొలం నాకు ఇప్పించేటట్లు నువ్వు సహాయం చేయ ప్రభువా, నాకు దిక్కంటూ ఎవరు లేరు, నువ్వు మాత్రమే నాకు దిక్కు ప్రభువా, నువ్వు నాకు సహాయం చేయ ప్రభువా అని తను ప్రార్థన చేస్తూ ప్రతిదినం ప్రార్థన చేస్తుండేది. తన ప్రార్థన దేవుడు ఆలకించి మరలా వాళ్ళే వచ్చి తన పొలం తనకి ఇచ్చేటట్లు చేశారు అని తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. తన పట్ల చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
మరొక సాక్ష్యాన్ని విందామండి. చిన్న బిడ్డ మన కూటాల్లో 4 దినాలు ఫాస్టింగ్ ఉండాలని తీర్మానించుకున్నారట ఈ చిన్నవాడు. వారి తల్లిదండ్రులు కూడా ఎందుకురా వద్దులే, నీ బలహీనత, అమ్మమ్మ బలహీనతగా ఉంది కదా వద్దులే అని చెప్పి చెప్పడం జరిగిందంట. లేదు నేను ఉంటాను, నాకు దేవుడు శక్తిని ఇస్తాడని దేవుడి మీద ఆధారపడి చిన్నవాడు ఉపవాసం ఉండటం జరిగిందట. అయితే 4 రోజుల తర్వాత శుక్రవారం ఇంటికి వచ్చేసిన తర్వాత ఆనాటి నుంచి ఆ రాత్రి బాగా గ్యాస్ట్రిక్ సమస్య వల్ల కావచ్చు, ఏ బలహీనత వల్ల అయినా కానీ తనకు నీళ్ల వాంతులే అవుతుందంట. తాగినట్లుగా బయటకు వచ్చేస్తూ ఉంది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్లు చూసి అన్ని పరీక్షలు చేసిన తర్వాత ఈ అబ్బాయికి టైఫాయిడ్ జ్వరం కూడా వచ్చింది కాబట్టి కొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉండాలి అని చెప్పడం జరిగిందంట. అయితే వీళ్ళ అమ్మమ్మ వీరందరూ కూడా ప్రార్థించి, ప్రభువా నీకోసం ప్రభువా ఈ చిన్నవాడు మరి ఉపవాసం ప్రతిష్ఠించుకున్నాడు కదా, తగిన శక్తిని నువ్వు ఇచ్చావు, ఇప్పుడు స్వస్థత కూడా నువ్వే ఇవ్వాలి ప్రభువా అని తను ప్రార్థించి ఉన్నదట. ఆ సమయంలో దేవుడు ఈ బిడ్డని ఎక్కువ రోజులు ఒక 2 రోజులు ఉండటానికే కృప చూపి తర్వాత వాళ్ళైతే 10 రోజుల దాకా ఉండాలన్నారు, కానీ 2 రోజుల్లోనే ఈ బిడ్డ డిశ్చార్జ్ అయ్యి చక్కగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించిన ప్రార్థన ఫలము, ప్రార్థన శక్తితో ఈ బిడ్డ డిశ్చార్జ్ అయ్యి మంచి ఆరోగ్యంగా ఉన్నాడని తన అమ్మమ్మ స్వస్థత నుంచి సాక్ష్యం ఇస్తూ ఉందండి. స్వస్థతని ఇచ్చిన దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. బలవంతుడవు నీవు, బహుపూజనీయుడవు.